మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది, లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం 2025 నుంచి 33 వరకు జరుగుతుందని చెప్పా, 8 సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు 25లో గురుడు మెయిన్గా 13 నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు 6 నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ 19 నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచరాశిలో ఉన్నారు. రవి, బుధ, కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచరాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి వారికి తృతీయంలో శుక్రుడు, చతుర్థంలో బుధుడు, రెండు గ్రహాల యొక్క అనుకూలత మనకు కనిపిస్తూ ఉంది. తృతీయంలో శుక్రుని యొక్క సంచారం, ముఖ్యంగా నీచ శుక్రుడు అయినప్పటికీ చంద్రుడు కూడా పరాక్రమ స్థానం నుంచి మొదలవుతున్నారు ఈ వారం. అన్నిటికంటే మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది గురు అతిచారం గురించి. మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ ఈ వారం ఏంటంటే గురుడి యొక్క అతిచారం. 2025 నుంచి 33 వరకు కూడా గురుడు అతిచారంలో ఉంటున్నాడు. 8 years పాటు ఉండబోతున్నారు అని చెప్పి ఫస్ట్ tr creations తరఫున రీసెర్చ్ ఓరియంటెడ్గా ఈ విషయాన్ని మనం ఫస్ట్ ఫస్ట్ ప్రస్తావించింది మన ఛానలే.
సో అలాగే గురువు గారు యాక్చువల్గా మీకు మొన్న మే నుంచి కూడా వ్యయ స్థానంలో ఉన్నారు. ఆల్రెడీ అష్టమంలో రాహు ఉండడం కావచ్చు, భాగ్యంలో శని ఉండడం కావచ్చు, ఇక గురువు గారు కూడా వెలసి వ్యయ స్థానంలో ఉండడం కావచ్చు. ఎటు చూసినా కూడా ఖర్చులు ఎక్సీడెడ్గా వెళ్ళిపోతాయి. కానీ ఏంటో అసలు 1 లక్ష సంపాదించినా మళ్ళీ 1,80,000 ఖర్చు రెడీగా ఉంటుంది. అంత ఓవర్ ఎక్సీడెడ్గానే మన టెన్షన్స్ కానీ అలాగే మన అదృష్టం కానీ ఖర్చులు కానీ ఉంటూ ఉన్నాయి. ఇలాంటి పొజిషన్లో గురువు గారు అతిచారంతో 13 నెలలు మిథున రాశిలో ఉండాల్సిన గురుడు 6 నెలలకే కర్కాటకంలోకి రావటం. పైగా కర్కాటకం మీ రాశి, స్వరాశి, ఆయన ఉచ్చరాశి, అంటే మీ రాశిలోకే గురుడు ఉచ్చలోకి వచ్చున్నారు. 13 నెలలు నిజంగా గురుడు కనుక అక్కడ ఉండుంటే మిథున రాశిలో అష్టమంలో రాహు ఉండి, భాగ్యంలో శని ఉండి, వ్యయంలో గురుడిండి, అర్థం వచ్చే ఇప్పుడు 6 నెలలు అలా ఉంటే ఇంకో 6 నెలలు కూడా అలా నడిస్తే అలా ఉండేది చూడండి. బట్ కొద్దో గొప్ప ఖర్చులు తగ్గుతాయి, కాన్ఫిడెన్స్ పెరుగుద్ది, హోప్ పెరుగుతుంది. ఆప్టిమిస్టిక్ ప్లానెట్ గురుడు ఉచ్చ స్థితిలో మీ రాశిలోకి రావటం వల్ల తప్పకుండా మీకు కొంత ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడం, మంచి ఆప్టిమిజం అనేది పెరగడం మనం గమనించవచ్చు. ఆరోగ్య పరిస్థితులు కూడా కొంచెం కుదుట పడడం. ఈ వారం ప్రత్యేకించి మనం చూస్తే 3, 4, 5 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉండడం. తృతీయ స్థానం నుంచి చంద్రుడి యొక్క సంచారం మనం చూస్తే తృతీయంలో శుక్రుడు ఉన్నారు, బట్ నీచ శుక్రుడే. బట్ ఓకే, ఇక్కడ మెయిన్గా శుక్రుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి సంబంధించి సిబ్లింగ్స్ రీచానో, నైబర్స్ రీచానో, మీ కొలీగ్స్ రీచానో, ఇలాగా కనీసం కొంచెం ప్లెజెంట్నెస్, మనకి మన మైండ్ ఎలా ఉన్నా, టెన్షన్ ఎలా ఉన్నా, ఎవడన్నా కొంచెం ఈ పని చేసి పెడతారు కొంచెం అనగానే సర్లే బాబు పోన్లే దాన్ని ఉంది అని చేసేవాడు ఎవడన్నా ఉంటే, కొంచెం సపోర్ట్ చేసేవాడు ఎవడన్నా ఉంటే, పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంచెం తలకాయ నొప్పిగాళ్ళు కాకుండా ఉంటే చాలు, మిగతా ఎలా ఉంది. అటు శుక్రుడు తృతీయ స్థానంలో ఉన్నారు, అలాగే చంద్రుడు కూడా తృతీయ స్థానంలో పరాక్రమ స్థానంలో మొదలవుతున్నారు. కాబట్టి ఆది సోమవారాలు, దీపావళి ఆ రోజు కూడా కొంచెం రిలేటివ్స్తోను కొలీగ్స్తో కూడా అందరితో కూడా కొంచెం కలుపుగోలుగా కొంచెం ప్లెజెంట్గా ముందుకెళ్ళే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. కొంచెం కమ్యూనికేషన్ ఓరియంటెడ్గా, కొంచెం గుడ్ మ్యూజిక్, ఒక మంచి మ్యూజిక్ని వింటూ ముందుకెళ్ళే ఆస్కారాలు. మంగళ బుధ గురువారాలు చూస్తే చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఈ వారం అంతా కూడా ఫోర్త్ హౌస్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది. రవి నీచిపడి చతుర్థంలో ఉన్నారు, ఆల్రెడీ కుజుడు చతుర్థంలో ఉన్నారు, ఆల్రెడీ అక్కడ బుధుడు ఉన్నారు. మంగళ బుధ గురువారాల్లో చంద్రుడు కూడా చతుర్థంలోకి వస్తున్నారు. రవి కానీ బుధుడు కానీ చంద్రుడు కానీ ఎవరో, రవి కానీ కుజుడు కానీ చంద్రుడు కానీ చతుర్థంలో యోగించే గ్రహాలు కాదు. సమ్ ఎమోషనల్ సిచ్యువేషన్స్ ఇక్కడ ఏర్పడే ఆస్కారాలు డొమెస్టికల్ హోమ్ పరంగా కావచ్చు, వెహికల్స్ పరంగా కావచ్చు, కొన్ని కొన్ని విషయాల రీత్యా మనకి మెయిన్గా ఎక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ రాశికి మెయిన్ ఏంటంటే ఎప్పుడైతే మంగళ బుధ గురువారాల్లో చంద్రుడు కూడా అర్ధాష్టమంలోకి వెళ్తున్నాడో డొమెస్టికల్గా ఇంటి కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి అయినా, వాహనాల యొక్క డ్రైవింగ్ విషయంలో అగ్రెసివ్నెస్ అండ్ ర్యాష్ డ్రైవింగ్లో అయినా, ఎక్కడో ఆలోచిస్తూ డ్రైవ్ చేసే విషయంలో అయినా, అదేవిధంగా కొంచెం డొమెస్టికల్గా హోమ్ అట్మాస్ఫియర్ కొంచెం ఫైరీ ప్లానెట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం వాడి వేడిగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి డొమెస్టికల్ సిచ్యువేషన్స్ని కొంచెం ప్లెజెంట్గా ఉంచుకోవడానికి ఎక్కువ ట్రై చేయాలి. వాహనాలు నడిపే విషయంలోనూ, వాహనాల యొక్క మెయింటెనెన్స్ విషయంలోనూ, వీటన్నిటి విషయాల్లో కూడా కొంచెం కేర్ తీసుకుంటూ ఉంటాం అనేది మంచిది. ముఖ్యంగా మదర్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, ఎక్కువ ఎమోషనల్గా కొంచెం ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. శుక్ర శనివారాలు చూస్తే పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అది నీచ రాశి, చంద్రుడు నీచ రాశి, అది యాక్చువల్గా మీ రాశి అధిపతి. మళ్ళీ ఆ పంచమాధిపతి కూడా చతుర్థంలోనే ఉన్నాడు. అంటే సంతాన పరంగా చూసినా, కుటుంబ పరంగా చూసినా, ఎటు నుంచి చూసినా కూడా ఫోర్త్ హౌస్ మీద ఎక్కువ మీకు గ్రావిటీ, స్ట్రెస్, ఎక్కువ ప్రెషర్ పడతా ఉంది. కాబట్టి ఫోర్త్ హౌస్ రిలేటెడ్గా ఇంటి డొమెస్టికల్ అట్మాస్ఫియర్ని కొంచెం కూల్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తా, మానసికంగా మీ యొక్క ఎక్కువ ఎమోషన్తో అగ్రెసివ్నెస్ని, లూజింగ్ ఆఫ్ your సహనాన్ని కోల్పోకుండా ఇంటికి సంబంధించిన విషయాలు కొంచెం బ్యాలెన్స్డ్ సిచ్యువేషన్స్ తీసుకొచ్చుకుంటూ ఉండడం మంచిది. నెక్స్ట్ దీపావళి స్టార్ట్ అవుతుంది 19, 20 తారీఖులో. ఈ వారం అంతా కూడా అర్ధాష్టం మీద ప్రెషర్ ఉంటుంది కాబట్టి కొంచెం వాహన ఇక్కడ క్రాకర్స్ కాల్చే విషయంలో కూడా కొంచెం కేర్గా ఈ రాశి వాళ్ళు ఉండటమే మంచిది కర్కాటక రాశి. కాబట్టి రవి కుజులు ఇద్దరు కూడా చతుర్థ స్థానంలో ఉంటున్నారు. హాట్ అండ్ హీట్ ప్లానెట్స్ చంద్రుడితో కూడా కలిపి. అంటే అర్ధాష్టమంలో రవి కుజుల యొక్క ఈ దోషానికి జపాకుసుమ సంకాసం, ధరణి గర్భ సంభూతం, రెండు నవగ్రహ శాంతి మంత్రాలు చదువుకుంటా శివాలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఈ రెండింటిని దర్శించుకుంటూ ఉంటే, because మీరు జాబ్ మీద కాన్సన్ట్రేషన్ కంటే మీకు వస్తున్న కుటుంబం రీత్యా ఏర్పడుతున్న రెస్పాన్సిబిలిటీస్, వస్తున్న ప్రాబ్లమ్స్ రీత్యా మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. సో ఆల్రెడీ ఇక్కడ దీపావళి పైగా ఒకేసారి సెలవులు అడుగుతుంటారు. ఈ సెలవులు అడిగిన టైంలో మీకు ఇచ్చి ఇవ్వక, సో కాబట్టి ఇలాంటి టైంలో అనవసరంగా కొన్నిసార్లు మళ్ళీ మానసికంగా కొంచెం ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటాం. ఇలాంటి సిచ్యువేషన్స్ కాబట్టి సో ఆస్ట్రాలజీలో ఇప్పుడు సిచ్యువేషన్స్ దేని మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది, ఎక్కువ స్ట్రెస్ చూపిస్తుంది, ఆ విషయాలు ఏంటి తెలుసుకుని దాని మీద మనం తెలుసుకున్నాక ఓకే వాటి విషయంలో బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్ళడం కోసమే మనకి ఆస్ట్రాలజీ ఉంది. కాబట్టి రవికి కుజుడికి ఇద్దరికి కూడా చక్కగా చేసుకుంటూ ఉండండి, ఇంకా మంచి ఫలితాలు అనేవి కర్కాటక రాశి వరకు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.